కట్టు దండు కట్టు ఎత్తు జెండెత్తు, కట్టు దండు కట్టు ఎత్తు జెండెత్తు, చలో. అరరరర దండు గట్టి కదిలింది టీడీపీ జెండా, పేద ప్రజల గుండె నిండా నిలిచిన ఈ జెండా. దండు గట్టి కదిలింది టీడీపీ జెండా, పేద ప్రజల గుండె నిండా నిలిచిన ఈ జెండా. నీతి నిజాయితీ నిస్వార్థమి జెండా, నీతి నిజాయితీ నిస్వార్థమి జెండా, కార్యకర్తల బలమే ఈ పసుపు జెండా.
నేను ముఖ్యమంత్రిగా ఉండి హైటెక్ సిటీ కట్టాను, ఒక ఔటర్ రింగ్ రోడ్ వేశాను, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాను.
అరే చల్ దండు టీడీపీ జెండా ఉన్న
అన్ని ప్రారంభిస్తే నా తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి ఏది కూడా కూల్చేయలా. అదే ఇతను వస్తే అమరావతి దగ్గర ప్రజావేదిక కూల్చేసి అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేసి అమరావతిని చంపేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఎదురు బాలు ధైర్యం అంటూ అవినీతి చంద్రబాబు పిలుపుకై దండుగట్టుదాము. జనం జనం అరరే ప్రభంజనం, చల్ జనం జనం ప్రభంజనం, చచ్చన కరికూత ఆంధ్రప్రదేశ్ అంతా వినిపించాలి మోత.
మీరు ఒకసారి ఆలోచించండి.
అదరలేదు
మొన్నటి వరకు బలవంతంగా ఆస్తులు రాసుకున్నారు, సెటిల్మెంట్ చేశారు. ఇప్పుడు కొత్త చట్టమే తీసుకొచ్చాడు. ఆ చట్టం పేరు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. నేను వస్తానే మొదటి సంతకం డిఎస్సి పైన పెడతా, రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని రద్దు చేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అరే యువతకు ఆదర్శమై నిలిచినాడు బాబు, అభివృద్ధే ప్రధాన లక్ష్యం అన్నాడు, అభివృద్ధే ప్రధాన లక్ష్యం అన్నాడు. అక్రమాల పైన తను విక్రమార్కుడయ్యి పేద ప్రజల పాలిట పెన్నిది అయినాడు. అరే పల్లె పల్లె ఎగరేద్దాం టీడీపీ జెండా, మనమంతా అరే చల్ మనమంతా చల్ మనమంతా ఏకమై ఎత్తుదాము జెండా, ఆంధ్ర రాష్ట్రమంతా మన చంద్రబాబు కండా.